హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అడవిలోకి వచ్చాము, చూసుకోవచ్చు. ఇది అలాగా ఎలా జీడి మొక్కలు పెంచుతారండి చూద్దాం. జూబు ఉంది కదా, వల్ల జూబు ఉంది కదా, జూబు వల్ల తీసి నీట్గా చేసి మొక్కలు పెంచడం, అందులో ఏమేమి వేస్తారో అన్నీ చూసుకుందాం. ఇదిగో ఇలా ఉంటుంది అన్నమాట జూబు. ఇలా గడ్డి తుప్పలు ఇలా ఉంటుంది. అలా ఉండేది నీట్గా చేసుకొని అందులో జీడి మొక్కలు, మామిడి మొక్కలు, అన్ని మొక్కలు ఉడుచుకొని నెక్స్ట్ కందులు వేయడం, కంది గింజలు వడ్డం అలాగే చేసి మొక్కలు పెద్దలైన వరకు, మొక్కలు పెద్దలైనాక మరి ఇంకేముండదు. మొక్కలు పెంచడం కోసం కేవలం అలాగే చేసుకోవడం. ఇదో మొత్తం రోడ్డు తీస్తారు చూసారా, నీట్గా చేస్తారు, నీట్గా ఉంది. జీలుగు చెట్టు అంటారు ఇది, జీలుగు చెట్టు చూసి ఉంటారు, జీలుగు చెట్టు. ఆ విత్తనాలు పడి మొక్కలు కూడా అయ్యాయి, చూసుకోవచ్చు. ఈ జీలుగు మొక్కలు అంటే జీలుగు మొక్కలు ఇవి. ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఇవి జీలుగు మొక్కలు. ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి అయిపోద్ది, చాలా సంవత్సరాలు పడుతుంది. చాలా మొక్కలు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ జీలుగు మొక్కలు. అలా అలా చూసుకుంటూ ఇవన్నీ జీలుగు మొక్కలు. మళ్ళా మొత్తం జీలుగు మొక్కలు. ఇంకో జామ మొక్క వేసారు. నెక్స్ట్ సీతాఫలం మొక్క, సీతాఫలం కాయలు తెలుసు కదా, సీతాఫలం మొక్క. నెక్స్ట్ జీడి మొక్క ఇది. నెక్స్ట్ ఇది మిరప మొక్క, గో మిర్చి మొక్క ఇది. అలాగా మనం కింద ఎన్ని రకాల మొక్కలు వేసుకుంటాం అన్ని రకాల మొక్కలు ఉడుచుకోవచ్చు. కానీ రొడ్డు ఇలా నీట్గా తీసుకోవాలి.
ఇంటికి తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ కర్రతేంగ దుంపలు అంటారు కదా, కర్రతేంగ దుంపలు, కర్రతేంగ దుంపలు కూడా ఉన్నా వేసి ఉన్నారు, కూర్చున్నారు ఇక్కడ చూద్దాం. ఇదిగో కర్రతేంగ దుంపల చెట్టు, కర్రతేంగ మొదలు మనం చూసుకోవచ్చు. మొదలు ఇది, మొదలు ఇది వచ్చి మొదలు ఇది వచ్చి ఇలా వెళ్ళిపోయింది. ఇది అలా అనమాట. ఇగో టేకు మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇది అడవి, అడవిలో అలా ఉంది కదా అది జూబు, అది అలా కొట్టలేదు, అది కొట్టకపోయింది అది జూబు అలా అలా ఉంటుంది, కొట్టకపోయింది. ఇది కొట్టుకొని నీట్గా చేసి ఇలా మనం చీడి మొక్కలు, మామిడి మొక్కలు, పనస మొక్కలు అని రకరకాలు వేసుకోవచ్చు. ఇవి చూసారు, ఇవి చూసారా, ఇది వచ్చి ఇది ఎర్ర కందమూలం. ఎర్ర కందమూలం అంటే ఎర్రటి దుంపలు ఉంటాయి కదా, కందమూలం దుంపలు అవన్నమాట. ఇవి ఇలాంటి దుంపలు కూడా వేసుకోవచ్చు. బీర చెట్లు వేసి ఉన్నారు, బీర చెట్టు ఇది, బీర చెట్లు కూడా ఉన్నాయి, అన్నీ వేసుకొని ఉన్నారు, బాగానే ఉంటాయి. ఇదిగో ఇది ఇలా చూసుకుంటే గోంగూర, ఇది గోంగూర చెట్లు, ఇవి గోంగూర చెట్లు చూసుకోవచ్చు. గోంగూర చెట్లు కూడా ఉన్నా వేసున్నారా. ఇలా పైకి వెళ్దాం, ఇంకేమేం మొక్కలు చూద్దాం. అడవి కొట్టి ఈ రొడ్డ అనేది చిన్న చిన్న రొడ్డ కదా ఇది, కొంచెం హైట్ అయితే ఉడకలు మళ్ళీ తీసేయాల, క్లీన్ చేసేది ఉండాలి. క్లీన్ చేస్తే మొక్క అనేది పెరుగుతుంది. కందులు వేస్తారు కదా, కంది ఉడుస్తారు. ఆ కంది ఉడిచేటప్పుడు నీట్గా ఉండాలి. ఇది కొట్టకపోయింది, ఇది చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది అన్నమాట. కొట్టకపోయింది, అది ఉంటుంది. ఇప్పుడు కొడితే ఇదో ఇలా తయారవుద్ది.
కొడితే ఇలా తయారవుద్ది అనమాట. మనం అప్పుడే కాలం దాంతో చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇది ఇప్పుడు తీసారా, మళ్ళీ చిన్న చిన్న రొడ్డు అయిపోతుందా. అది కొంచెం మళ్ళీ 3 అడుగులు హైట్ అవుతాడు కల్లా మళ్ళీ తీయాల, మళ్ళీ తీయాల. ఇగో ఇదల్లా జనపకూర, గోంగూర చెట్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. మళ్ళీ ఇదల్లా గోంగూర, గోంగూర కావాలంటే ఏరుకుని వెళ్తారు. పైనాపిల్ చెట్లు చూసుకోవచ్చు ఎలా ఉడుచున్నారు. ఇది పైనాపిల్, పైనాపిల్ కాయ, కాయ ఇది పండు అవ్వలేదు ఇంకా. ఇదేంటని చూస్తున్నారా? ఇది అడవిలో సరిహద్దు. అంతే, ఇక్కడితో ఇతంది వేరేది, అక్కడి నుంచి పైకి ఉన్నది వేరే వాళ్ళది. అలాగే రాళ్ళు ఇలా అలాగా హద్దులాగా వేసుకుంటారు. పైనాపిల్ ఇదిగో, పైనాపిల్ కూడా ఉన్న ఒక జాడులాగా అలాగ వేసుకుంటే అది హద్దు వాళ్ళకి. మన ఆస్తి ఇది, అత్తల ఆస్తి అది అని హద్దులు అనమాట అవి. ఇప్పుడు ఈ రాయి ఎక్కుతామా చూసుకోవచ్చు. ఇది పైనాపిల్ చూసారా ఎలా రాసు లైన్ హద్దు అంతా హద్దులాగా అలా వేసుకుంది. ఇదేంటి తెలుసా? చూసారా ఫ్రెండ్స్, ఇదేం పిచ్చి మొక్క అనుకుంటున్నారా? చీపిరి, మన ఇంట్లో తుడుస్తామా ఆ చీపిరి మొక్క ఇది. తుప్ప చూసుకోవచ్చు. మొదలనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు లేదు, కోసారు అప్పుడేని 3 నెలల అవుద్ది, అప్పుడే కోసేస్తారు. ఇప్పుడైతే మళ్ళీ సిగరెట్టుకుని అలా ఉంటుంది, మరి ఇంకేం ఉండదు. అలా ఉంది.
హైట్ మనం ఇప్పుడు చూసాం కదా, ఈ రాయి ఎక్కుదామా? Wow, good. చూసారా, రాయి మీద వాటర్ ఉంది. వాటర్ ఇది చూడవచ్చు. వాటర్ అంటే అక్కడ ఒక ముక్కు ఊడిపోయి గుమ్మిలా అయిపోయింది. వర్షంకి వాటర్ నిలిచిపోయింది. చాలా బాగుంది కదా ఇది లొకేషన్. ఇప్పుడు చాలా టైం అయిపోయింది, చాలా ఎండగా ఉంది. ఇదనమాట, ఇలా ఉంటుంది. క్లియర్ చేయకపోతే అలా ఉంటుంది. Okay friends, like me, share me, subscribe.